యూనిటీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో మహిళా సాధికారత, రోడ్డు భద్రత, సైబర్ సెక్యూరిటీ వంటి ప్రధాన అంశాలపై జాతీయ స్థాయిలో ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ నెల 11న భారత పాఠశాల వెబ్ సైట్ ప్రారంభించడంతో పాటు, త్వరలో దేశ వ్యాప్తంగా పలు నగరాలలో యూనిటీ డ్రైవ్ను చేపడుతున్నట్లు యూనిటీ కో ఫౌండర్ శ్రీ వంశీ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా వ్యవహరించేలా నైపుణ్య శిక్షణ, జాతీయ రహదారులపై ప్రమాదాల నివారణపై అవగాహన, డిజిటల్ మాయాజాలాల మోసాల నుండి యువత రక్షణ కొరకు ఈ యూనిటీ డ్రైవ్ ఉపకరిస్తుందని అన్నారు. ఈ డ్రైవ్ హైదరాబాద్ స్మృతి వ్యాలీ నుండి ప్రారంభమై దేశ వ్యాప్తంగా పలు నగరాలు, గ్రామాల్లో అవగాహన కల్పిస్తుంది అన్నారు.
నమస్తే అండి. నా పేరు శ్రీవంశీ అందుకూరి. నేను యూనిటీ ఫౌండేషన్ founder and vice president. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, మేము ఒక ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. దానికి గాను ఒక ఫ్లాగ్షిప్ ఈవెంట్ చేస్తాం, యూనిటీ డ్రైవ్. దాంట్లో మూడు ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. రోడ్ సేఫ్టీ అవనివ్వండి, సైబర్ సెక్యూరిటీ అవనివ్వండి, ఉమెన్ ఎంపవర్మెంట్ అవనివ్వండి. దీంట్లో ఒక ఎల్ఎంఎస్ ప్లాట్ఫామ్ లాంచ్ చేయడం జరిగింది, భారత్ పాఠశాల. అది ఈ నెల 11వ తారీఖున, అంటే మదర్స్ డే రోజు లాంచ్ చేయడం జరుగుతుంది. ఆ ఎల్ఎంఎస్ ప్లాట్ఫామ్లోని ఫ్రీగా ఒక మదర్ ఎలాగ ఫినాన్షియల్ ఇండిపెండెంట్ అవ్వాలి, దానికి గాను ఏం ఏం కోర్సెస్ చేయొచ్చు, మేము ఫ్రీగా కోర్సెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా రోడ్ సేఫ్టీకి గాను minors cars or bikes drive చేస్తే వాళ్ళకి ఎదురయ్యే ప్రాబ్లమ్స్ ఏంటి, దాన్ని వాళ్ళు ఎందుకు చేయకూడదు అన్నది వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మూడోది వచ్చేసి సైబర్ సెక్యూరిటీ అండి. ఈ మధ్య చూస్తున్నాం, ఆన్లైన్ గ్యాంబ్లింగ్ అవనండి, ఇవన్నీ. దీనివల్ల వాళ్ళు ఫినాన్షియల్లీ ఎంత దెబ్బతింటున్నారు, మెంటల్లీ, ఫిజికల్లీ ఎంత ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో దాంట్లో తెలియచేయడం జరుగుతుంది. తెలియచేయడంతో పాటు అదే ప్లాట్ఫామ్లో మేము ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకొని ఎలా డబ్బులు సంపాదించవచ్చు, ఒక వీడియో మేకింగ్ ఎలా చేయొచ్చు, ఒక బ్యానర్ డిజైన్ ఎలా చేయొచ్చు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకొని అనేది అన్ని దాంట్లో చెప్పడం జరుగుతుంది. అంటే ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి కంప్లీట్లీ ఫ్రీ అండి, free of cost, no financial obligation. ఈ నెల 11వ తారీఖు మదర్స్ డే రోజు అది లాంచ్ చేయడం జరుగుతుందండి. ఇది ఒక 4 ఇయర్స్ రోడ్ మ్యాప్ అండి. 4 ఇయర్స్లో మేము different different cities, towns, villages, remote areas అన్ని తిరగడం జరుగుతుంది. ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లో ఫిజికల్గా అందరినీ కలిసి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుందండి. Thank you so much అండి.
మెంబర్షిప్ దీంట్లోని మా దాంట్లో ఎవరైనా మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చండి. మెంబర్షిప్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎక్కడ ఏం ఛార్జ్ చేసేది ఏమి ఉండదు. మా ఫౌండేషన్ theunityfoundation.comకి వెళ్ళి ఫ్రీగా మెంబర్షిప్ ఫామ్ ఫిల్ చేసి ఫ్రీగా మెంబర్షిప్ కూడా పొందొచ్చండి. అలాగే భారత్ పాఠశాలలో కూడా రిజిస్టర్ అయ్యి ఫ్రీగా మెంబర్ అవ్వచ్చు, ఫ్రీగా వీడియోస్, కోర్సెస్ కూడా చూడొచ్చండి. మా అండి at least in this one year at least ఒక 100,000 పీపుల్, ఒక 1 lakh పీపుల్నైనా ఎంపవర్ చేయాలనేది మా మోటో అండి. ఎంత వీలైతే అంత చేస్తామండి. It's just number, but ఎంత వీలైతే అంత చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. Thank you, thank you so much.